నమస్తే. ఈరోజు IR news channel నుంచి మాట్లాడడం జరుగుతుంది. నా పేరు అనసూయ, కైకలూరు. ఈరోజు మేము సంక్రాంతి సెలబ్రేషన్స్ జరుపుకోవడం జరిగింది. ఎందుకు ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ చేసుకున్నాము అంటే, ఇప్పుడున్న తరం వాళ్ళందరూ కూడా పండుగ వచ్చింది అంటే కనుక టీవీస్, గేమ్స్, ఊర్లు వెళ్ళడం వీటిపైనే దృష్టి పెడుతున్నారు. కానీ ఒకప్పుడు సంక్రాంతి వస్తే నెల పట్టిన దగ్గర నుంచి ప్రతిరోజు ముగ్గులు వేయడం, గంగిరెద్దులను అలంకారం చేయడం, రకరకాల ఆట పోటీల్లో పార్టిసిపేట్ చేయడం జరిగేది. దీని ద్వారా ఆరోగ్యంగా ఉండడానికి, మన సాంప్రదాయం గురించి తెలుసుకోవడానికి మంచి అవకాశం అనేది ఉండేది. కానీ ఇప్పుడు అవన్నీ కూడా మర్చిపోతూ ఉన్నారు. మరొకసారి మన పాత సాంప్రదాయాల్ని గుర్తు చేసుకుంటూ అసలు వీటి వల్ల మనకొచ్చే ఆరోగ్యకరమైన బెనిఫిట్స్ ఏంటి అనేది తెలియచేయడం కోసం మా కైకలూరు నాట్య మయూరి అకాడమీ నుంచి సంక్రాంతి సెలబ్రేషన్స్ జరుపుకోవడం జరిగింది. ముగ్గు వేయడం ఒక గొప్ప ఆరోగ్యం. చలికాలంలో వచ్చే అనారోగ్య సమస్యల నుంచి దూరంగా ఉండడానికి ఇలా ముగ్గు వేయాలి అని మన పెద్దవాళ్ళు పెట్టారు. అంతేకాదు, పిల్లలకి భోగిపళ్ళు పోసి వాళ్ళని ఆశీర్వదిస్తే ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉంటారు అనేది పెద్దల నాటి నుంచి వస్తున్న పండుగ. అది ఇక్కడ ఈరోజు మరొకసారి గుర్తు చేస్తూ మా అకాడమీలో జరుపుకోవడం జరిగింది. భోగి మంటలు వేయడం, మన సాంప్రదాయాలన్నింటినీ కూడా మన పిల్లలకి తెలపడం అనేది పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారం. ఇవన్నీ అందరూ మర్చిపోతున్నారు అని ఒక్కసారి మా అకాడమీ వాళ్ళు మళ్ళీ గుర్తు చేస్తూ ఈరోజు సంక్రాంతి సెలబ్రేషన్స్ జరుపుకోవడం జరిగింది. సో మా ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ని ఒక్కసారి మనసారా తిలకించ ప్రార్థన.
అందరికీ నమస్కారం. నా పేరు రిత్విక. నేను కూచిపూడి నాట్యరవళి కైకలూరు నుంచి చెప్తున్నాను. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. అసలు సంక్రాంతి అంటే ఏంటి? ఈ తరం వాళ్ళు సెల్ ఫోన్కి అలవాటు పడిపోయి వాటికి ఎడిక్ట్ అయిపోయి సంక్రాంతి అనేదే మర్చిపోయారు. అసలు సంక్రాంతి అంటే ఏంటి? సంక్రాంతి అంటే 3 రోజులు: భోగి, మకర సంక్రాంతి, కనుమ. భోగి రోజు పిల్లలకి పొద్దున్నే లేచి భోగి మంటలు వేసి భోగి పళ్ళు పోస్తారు. సంక్రాంతి అంటే ఇది వరకు అందరూ ఆహ్లాదకరంగా మంచి మంచి ముగ్గులు వేసి ఆనందంగా గడిపేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. సంక్రాంతి అంటే సెలవులు రావడం, ఎక్కడికన్నా వెళ్ళడం, మళ్ళీ సెలవులు అయిపోయిన తర్వాత స్కూల్కి బయలుదేరడం, అలానే ఉంది ఇప్పుడు సంక్రాంతి. కానీ ఈ తరం వాళ్ళు సంక్రాంతి అంటే ఏంటో నేర్చుకోవడానికి మా కూచిపూడి నాట్యరవళి వాళ్ళు మళ్ళీ దాన్ని గుర్తు చేస్తున్నారు. మా కూచిపూడి నాట్యరవళి తరపున అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా కూచిపూడి నాట్యరవళి కైకలూరి వారి తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. సంక్రాంతి అనేది ఒక నెల రోజుల పాటు పాటించేవారు. ఇదివరకు నెలకు ముందు నుంచినే రోజు పొద్దున్నే ముగ్గులు పెట్టడం, వాటిల్లో రంగులద్ది అందరికన్నా మా ముగ్గే బాగా ఉండాలి అన్నట్టుగా చాలా అందంగా దిద్దేవారు. ఇలా పొద్దున్నే లేచి ముగ్గు పెట్టడం మూలంగా ఈ చలికాలంలో హెల్త్కి మంచి ఎక్సర్సైజ్గా పనిచేస్తుంది. ఒకటి ఒళ్ళు వంగేది అప్పుడు వాళ్ళకి, అందుకని చక్కగా పెద్ద పెద్ద ముగ్గులు పెట్టడం మూలంగా మన బాడీ అంతా మన కంట్రోల్లో ఉంటుంది. దాంతోడు చలికాలంలో రాత్రి పొద్దు ఎక్కువ, పొద్దున పొద్దు తక్కువ కనుక రాత్రి కన్నా కొంచెం అయిపోగానే ఎర్లీ మార్నింగ్ లేవడం మూలంగా హెల్త్కి కూడా చాలా మంచిది, వేడి కలుగుతుంది. పొద్దున్నే లేచి కనుక ముగ్గులు పెట్టడం, కళ్ళాపి చల్లడం లాంటివి చేస్తే మన బాడీలో వేడి పుట్టి మనకి పిచ్చి పిచ్చి జ్వరాలు ఇలాంటివన్నీ రాకుండా ఉంటాయని పెద్దవాళ్ళు ఇది పెట్టారు. దాని తగ్గట్టుగానే ఆవు పేడతో కళ్ళాపి చల్లడం, ఆవు పేడ నీళ్లతో బియ్యం పిండితో ముగ్గులు వేయడం, వాటిని పసుపు కుంకాలతో అలంకరించడం మూలంగా మనలో బయట ఉన్న ఇన్ఫెక్షను ఇళ్లల్లోకి రాకుండా ఈ పసుపు అనేది, ఈ ఆవు పేడ ఆ పసుపు కూడా ఆ ఇన్ఫెక్షన్స్ ఇంట్లో వాళ్ళకి తగలకుండా కాపాడేవి. ఇలా చాలా భారీ ఎత్తున ఇదివరకల్లా సంక్రాంతిని జరుపుకునేవాళ్ళు. అరిసెలు వండుకోవడాలు, దాని తగ్గట్టుగానే ఒకళ్ళకొకళ్ళు చుట్టాలు వచ్చిపోయి వాళ్ళకి పంచుకోవడాలు, ఇలా భోగి మంటలు వేసుకోవడాలు. పొద్దున్నే ఈ చలిలో భోగి మంట వేయడం మూలంగా మన దోమలు అవన్నీ చచ్చిపోవడమే కాకుండా మన ఇన్ఫెక్షన్ బాడీ కూడా మంచి యాక్టివ్గా ఉంటుంది. అందుకని పొద్దున్నే భోగి మంటలు వేసేవారు. ఈ సంక్రాంతి మెయిన్గా 3 రోజులు జరుపుకుంటారు, అది అందరికీ తెలిసిన విషయమే. పొద్దున్నే భోగి మంటలు వేసి ఆ భోగి మంటల్లోనే ఒక గిన్నెతో నీళ్లు కాచుకుని ఆ నీళ్ళని స్నానం చేయడం మూలంగా ఆయుర్దాయం పెరుగుతుందని, దిష్టి దోషాలు ఏమన్నా ఉంటే పోతాయని నమ్మేవారు ఇదివరకు. అలా స్నానం చేసి కొత్త బట్టలు వేసుకుని సాయంత్రం పూట చిన్నపిల్లలందరికీ కూడా మన భోగి పళ్ళని పోసి వాళ్ళకి దాన్ని ఒక దిష్టిలాగా అలా తీసేవారు. దాన్ని భోగి పళ్ళు పోసి ఒక పండగలాగా వచ్చిన వాళ్ళందరికీ శనగలు తాంబూలం ఇచ్చేవారు. శనగలు కుజదోషాన్ని పోగొడతాయి ఈ దీని ప్రకారం, జాతకం ప్రకారం. అందుకని శనగలు కనుక దానం కానీ పేరెంటల్లో కానీ ఇవ్వడం మూలంగా పెళ్లి కాని పిల్లలకి తొందరగా పెళ్ళి అవుతుందని నమ్మకం. అందుకని పేరెంటాలను పిలిచి శనగలు అది తాంబూలం ఇచ్చేవారు. ఇవన్నీ కూడా ఈ కాలంలో మర్చిపోయారు పిల్లలందరూ. చాలామంది మా పిల్లలే గొబ్బి తట్టడం అంటే ఏంటో కూడా తెలియట్లేదు. ఎంతసేపు బతుకమ్మ పండగ అనేది తెలుస్తుంది కానీ మన గొబ్బిళ్ళ పాటలు కానీ గొబ్బి పండగ కానీ వీళ్ళకి తెలియట్లేదు. అందుకని ప్రత్యేకంగా పిల్లలందరికీ కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు నేర్పాలన్న ఉద్దేశంతో మేము ఈరోజు ఇక్కడ భోగి మంటలు, తర్వాత గొబ్బి తట్టడాలు, గొబ్బి పాటలు పాడుతూ గొబ్బి తట్టడాలు, తర్వాత పిల్లలందరికీ కూడా భోగి పళ్ళు పోసాము. వచ్చిన పేరెంట్ వాళ్ళకి, పెద్దవాళ్ళకి తాంబూలాలు ఇచ్చి ఈ సంక్రాంతిని ఎలా జరుపుకోవాలి అని చెప్పి వీళ్ళకి చెప్పడం జరిగింది. కనుమ రోజు నాడు ఈ మన ఇంట్లో ఉన్న పాడి ఎడ్లకి, కొమ్ములకి వాటికి రంగులు వేసి ఎడ్ల పండగ చేస్తారు. ఆ రోజు ఆవులు, గేదెలు, ఎడ్లు, మన ఇంట్లో మనకి పనికొచ్చే వస్తువులు వీటన్నిటికీ కూడా పూజ చేయడం జరుగుతుంది. ఆ కనుమ రోజు నాడు ప్రత్యేకంగా మినుముతో చేసిన వంటకాలని తింటే మంచిది అనే ఉద్దేశం పెట్టారు. కానీ ఎందుకంటే మినుము వల్ల మనకి ఐరన్ పడుతుంది, అందుకని బెల్లము, మినుములు ప్లస్ బియ్యపిండి ఈ మూడు కూడా ఒంటికి సంవత్సరానికి ఒక్కసారైనా తినాలి. అందుకని అరిసెలు వండుకోవడం, మినప గారెలు చేయడం అనే పద్ధతి పెడితే కనుక అలా అయినా పిల్లలు తింటారు అని పెట్టారు. ఈ మన వీటిల్లో తప్పితే, టీవీల్లో తప్పితే అసలు సంక్రాంతి ఎలా చేసుకోవాలనేది జనాలకి తెలియకుండా పోతుంది. ఉన్న కొద్దీ మన సంస్కృతి చేయి దాటిపోతుంది. అందుకనే అది నేర్పిద్దామని ఈరోజు మా పిల్లలందరూ కూడా చాలా సహకరించారు, పేరెంట్స్ సహకరించారు. వీళ్ళందరి సహకారంతో ఓ చిన్న బొమ్మల కొలువు, భోగి పళ్ళు, గొబ్బి తట్టడాలు, మన భోగి మంటలు ఇలాంటివన్నీ మేము ఇక్కడ చేసుకోవడం జరిగింది. మీరందరూ కూడా ఈ సంక్రాంతిని చాలా గ్రాండ్గా జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ అందరూ ఆయురారోగ్యాలతో తొలతూగాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
నా పేరు అనసూయ, కైకలూరు నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మేము సంక్రాంతి సెలబ్రేషన్స్ చేసుకోవడం జరిగింది. అసలు ఎందుకు ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు ఈ తరం వాళ్ళంతా కూడా సంక్రాంతి అంటే సో సెలవులు వచ్చాయి, ఫోన్లో కూర్చుందాము, ఊర్లు వెళ్దాము, ఎంజాయ్ చేద్దాము, ఇలాగే ఆలోచిస్తున్నారు.